Hello boss BZZ Telugu. ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే sanjana పెద్ద మెయిన్ అట్రాక్షన్ అయిపోయింది. రణరంగమే స్టార్ట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఆవిడ చేసిన పనులకి ఆవిడకి పనిష్మెంట్గా రెండు రోజులు గదిలోకి రా అదే I mean రూ హౌస్లోకి రాకూడదని ఓనర్స్ చెప్పేసరికి రెండు రోజుల రెండు రోజుల అనుకుంటూ బయటకు వచ్చింది. అయితే వెంటనే bigboss ఆవిడని లోనికి కన్సెషన్ రూమ్లోకి రమ్మని చెప్పారు. కన్సెషన్ రూమ్ అంటే అది ఎక్కడుంది? హౌస్లోనే ఉంది. వీళ్ళు రావద్దని పనిష్మెంట్ ఇవ్వగానే bigboss ఈవిడికి ఎంట్రీ ఇచ్చారు లోనికి రమ్మని. ఓకే, అక్కడే ఆవిడ సక్సెస్ అయింది ఈ రెండు రోజులు ఆవిడ చేసిన పనికి. sanjana డ్రా డ్రామాస్ విపరీతంగా ఉన్నాయి కదా, అందరికన్నా ఎంటర్టైన్ చేసింది ఏదో రకంగా. చేసే పని చేసేసి అంటూ అదో రకంగా డిఫరెంట్ ఫీలింగ్ పెట్టి ఎంటర్టైన్ చేసింది. ఇప్పుడు bigboss లోనికి రమ్మన్నాడు. లోనికి వెళ్తే captency పోటీలో ఐదుగురిని సెలెక్ట్ చేసుకోండి, ఒకళ్ళు sanjana, మిగిలిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. ఆవిడ అంది, నాకు కొంచెం నాతో కంఫర్ట్ జోన్లో అమాయకురాలు, బబ్లీగా ఉంటుంది అంటూ srastavarmaని సెలెక్ట్ చేసుకుంది. immanual వీళ్ళని తర్వాత మనం కట్ చేశారనుకోండి, కొన్ని ఆఫ్ ఆఫ్ చేస్తూ చూపిస్తారు కదా, అలా చూపించారు. బయటకు వచ్చి అందరూ భోజనం చేస్తున్నారు. అందరూ భోజనం చేసి ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే అందరూ భోజనం చేశాక చెప్తాను, అసెంబ్లీ అవుతారు కానీ అని అంది. అందరు భోజనాలు అయిపోయాక అసెంబ్లీ అయ్యేసరికి ఈవిడ చెప్పింది, captency లో నన్ను సెలెక్ట్ చేయమన్నారు ఐదుగురిని, ఆ ఐదుగురిలో నేను ఒకటిని, మీ ఓనర్స్లో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి అని వాళ్ళకి చాయిస్ ఇచ్చేసింది. ఇక టెనెంట్స్లో ఎవరిని నేను సెలెక్ట్ చేసుకుంటాను అంటే ముందు ఓనర్స్ ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు hareeshని అండ్ dmonpavanని సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ అండ్ మిగిలిన వాళ్ళ మొహాలు మాడిపోయింది, ఆమ్లెట్ లాగా అట్టులాగా మాడిపోయింది. అయితే నెక్స్ట్ ఈవిడ టెనెంట్స్లో ఎవరెవరిని సెలెక్ట్ చేసుకుందంటే, నా కొడుకు లాంటి వాడు immanual, అతన్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, నాకు ఫేవర్గా ఉన్నాడు, ఈ రెండు రోజులు నాతో మాట్లాడిన వాడిని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అని అంది. నెక్స్ట్ ఇంకోడు srastavarma అని కొంతమంది గెస్ చేశారు, కొంతమంది తనే చెప్పింది srastavarma. ఇలా ఐదుగురు అయ్యారు. అంటే మీరు ఏ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్నారు అని అడిగితే, నాకు వీళ్ళు ఇద్దరు నాకు ఫేవర్గా ఉన్నారు, నాకు తమ్ నా కొడుకు లాంటి వాడు immanual అంటే కొడుకులాగా అనిపిస్తే మీరు సెలెక్ట్ చేసుకుంటారా, దానికి కావాల్సిన కంఫర్ట్ ఇది వద్దా, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి captency కి, ఎవరిని సెలెక్ట్ చేసుకోకూడదో తెలియదా మీకు అని అడిగారు. అయితే